ap congress అధ్యక్షురాలు ys Sharmila కుమారుడు Raja Reddy, ప్రియా అట్లూరిల వివాహం ఇటీవల రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో అత్యంత ఘనంగా జరిగింది. ఇక వీరి రిసెప్షన్ వేడుక Hyderabad లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి K C Venugopal, Telangana C M Revanth Reddy, Karnataka deputy C M D K Shivakumar సహా పలువురు నేతలు హాజరయ్యారు. ఇక A P C M Y S Jaganmohan Reddy సోదరి ys షర్మిల కుమారుడి వివాహ రిసెప్షన్ వేడుకకి కూడా దూరంగా ఉన్నారు. ఇక తాజాగా ys Sharmila Raja Reddy, Priya అట్లూరిల వివాహ వేడుకకి సంబంధించి ఎక్స్ వేదికగా ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టారు. క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి తర్వాత తెలుగు స్టైల్లో తలంబ్రాల దృశ్యమంటూ ఆమె చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. అయితే ఈ వీడియోపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి చేసి మళ్లీ హిందూ పద్ధతిలో తలంబ్రాలు పోయడం దేనికి అనే ప్రశ్న చాలా మంది నెటిజన్స్ నుంచి ఉత్పన్నమవుతోంది. కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసమే ఈ తరహా తంతు చేసినట్టుగా కూడా పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. హిందూ ఓట్ బ్యాంకు కోసమే షర్మిల కుమారుడికి ముందు క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి చేసి ఆపై తలంబ్రాలు పోసి హిందూ పద్ధతిలోనూ వివాహం జరిపించినట్టు పలువురు నెటిజన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరికొందరైతే ఇంతకీ జగనన్నయ్య రాలేదు కదా అంటూ సటైర్లు వేస్తున్నారు. మొత్తానికి ys షర్మిల షేర్ చేసిన వీడియోలో అత్యంత ఘనంగా, సరదాగా, ఎంతో సంతోషంగా సినిమాటిక్ విధానంలో జరిగిన వైఎస్ Raja Reddy, ప్రియా అట్లూరిల వివాహ వేడుక కళ్లకు కడుతోంది.